Hi friends, welcome to Hema vlogs అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే ఇవాళ స్వీట్ కార్న్ సమోసా అయితే చేసి చూపించబోతున్నాను ఫ్రెండ్స్. సో టేస్టీగా అండ్ క్రిస్పీగా మన ఇంట్లోనే చాలా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ చాలా చాలా ఇష్టంగా తినేస్తారు, అంత బాగుంటాయి. స్ట్రీట్ స్టైల్లో అయితే చాలా బాగా వస్తాయండి సమోసాలు. మరి ఎలా చేయాలో చూసేద్దాము. నా వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేసేయండి ఫ్రెండ్స్. ముందుగా స్వీట్ కార్న్ తీసుకొని ఒక టెన్ మినిట్స్ అయితే బాయిల్ చేసుకోవాలండి. కొంచెం సాల్ట్ వేసి ఇలా బాయిల్ చేసిన పక్కన అయితే పెట్టేసుకుందాము. ఆ తర్వాత మైదా ఆర్ గోధుమ పిండి ఆప్షనల్ అండి, మీరు ఏదైనా తీసుకోవచ్చు. నేనైతే మైదా తీసుకుంటున్నాను. సో మైదా పిండి తీసుకొని దాంట్లో కొంచెం సాల్ట్ వేసుకొని కొంచెం ఆయిల్ వేసి మంచిగా కలిపి పక్కన అయితే ఒక twenty minutes or ten minutes పక్కన అయితే పెట్టేసుకోండి. ఆ తర్వాత ఇలా చిన్న చిన్న ముద్దలుగా చేసేసుకొని పూరీ సైజులో చపాతీలు అన్నీ చేసేసుకోవాలండి. ఇలా పూరీ సైజులో చేసుకుంటున్నాను. తర్వాత ప్రాసెస్ చూద్దరు కానీ ఒకేసారి చేసేస్తాను నేను చపాతీలన్నీ కూడా. ఈ షేప్లో అయితే చేసి పెట్టుకోవాలండి. పూరీ సైజులో అయితే అన్నీ చేసి అలా పెట్టేసుకోవాలి. ఆ తర్వాత ఒకదాని మీద ఒకటి మనం పొడిపిండి చల్లుతూ ఒకదాని మీద ఒకటి వేస్తూ ఉండాలి. చూడండి, నేను చూపించిన విధంగా ఒక చపాతీ మీద ఇప్పుడు ఇవన్నీ చేసుకున్నాం కదండి, ఒక సెవెన్ ఎయిట్ నైన్ అలా ఒక టెన్ ఒకేసారి చేసేసుకోవచ్చు. ఇలా చపాతీ చేస్తూ పొడిపిండి వేస్తూ మళ్ళీ చపాతీ వేస్తూ పొడిపిండి వేస్తూ అలా టెన్ అయితే చేసేసుకోవచ్చు అండి ఒకేసారి. టైం వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. చాలా ఈజీగా తొందరగా అయిపోతాయి. చాలా చాలా తొందరగా అయిపోతుంది ఇలా ఈ ప్రాసెస్లో చేసుకుంటే మాత్రం. ఒక్కొక్క చపాతీ చేయాలి అంటే చాలా టైం పడుతుంది కదా. సో నేనైతే ఈ విధంగా చేస్తున్నాను. ఒక చపాతీ మీద పొడిపిండి చల్లుతూ ఇంకో చపాతీ వేసి మళ్ళీ పొడిపిండి చల్లుతూ అలా టెన్ ఒకేసారి చేసేసుకోవచ్చండి. చాలా తొందరగా అయిపోతుంది, టైం కూడా సేవ్ అవుతుంది. సో అన్నీ రెడీ అయిపోయి చూడండి, ఎక్కడ కూడా అతుక్కోకుండా వస్తుంది. సో చూడండి, ఈ విధంగా ఎక్కడ కూడా అతుక్కోదు. పొడిపిండి చల్లుతాం కాబట్టి ఆటోమేటిక్గా చాలా ఈజీగా వచ్చేస్తాయి. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసి పెనం పెట్టుకొని లైట్గా వేడి చేసుకోవాలండి. మరీ చపాతీలాగా కాల్చుకోకూడదు, లైట్గా అటు ఇటు కాల్చుకోవాలి, కొంచెం పచ్చిపోయేటట్టు. చూడండి, ఈ విధంగా లైట్గా కాల్చేసుకోవాలి. అన్ని చపాతీలు కూడా ఇలాగే కాల్చేసుకోవాలి. నేను చూపించిన విధంగా అయితే కాల్చేసుకోవాలి. చూడండి, జస్ట్ ఇలా కాలితే సరిపో సరిపోతుందండి. మరీ మొత్తం చపాతీ మనం ఎలా కాల్చుకుంటామో అలా మాత్రం అస్సలు కాల్చుకోకూడదు. మీడియం ఫ్లేమ్లో పెట్టేసి కాల్చుకోండి. ఈ విధంగా అన్ని చపాతీలన్నీ కూడా ఇలా కాల్చుకొని ఒకదాని మీద ఒకటి పెట్టేసుకొని చూడండి, ఈ విధంగా ఒకదాని మీద ఒకటి అన్నీ సమానంగా పెట్టుకొని ఇప్పుడైతే మనం వాటిని సమోసా సమోసా షేప్లోకి తీసుకురావాలి కాబట్టి సో కట్ చేసుకుందాము. సమానంగా కట్ చేసుకుందాము. సైడ్స్ కూడా కట్ చేసుకోవాలండి. అటు సైడ్స్ ఇటు సైడ్స్ ఫోర్ సైడ్స్ కట్ చేసుకోవాలి మనము. సో ఇవి కట్ చేసినవి కూడా మనకు చాలా ఉపయోగపడతాయి. సో దీన్ని వేస్ట్ చేయకుండా ఆయిల్లో వేసేసి కొంచెం వేయించుకొని దాంట్లో ఉప్పు కారం వేసుకొని తింటే కూడా చాలా చాలా టేస్టీగా ఉంటాయి, అంత బాగుంటాయి. అవి కూడా మనకి వేస్ట్ అనేది అవ్వదు. సో షీట్స్లా రెడీ అయిపోయి చూడండి, సమోసా షీట్స్లా చూడండి. ఈ విధంగా నాకు టెన్ చపాతీలు చేసుకుంటే ఇన్ని షీట్స్ అయితే రెడీ అయిపోయాయి.
ముందుగా ఒక బౌల్ తీసుకోవాలండి. ఒక బౌల్ తీసుకొని దాంట్లో కొంచెం మైదా, ఒక టీ స్పూన్ మైదా వేసి కొన్ని వాటర్ వేసుకొని మనం సమోసా స్టిక్ చేయడం కోసం అయితే ఇదైతే రెడీ చేసుకుంటున్నామండి. ఇలా కొంచెం ఈ విధంగా చిక్కగా అయితే కలుపుకొని పక్కన అయితే పెట్టేసుకుందాము. ఆ తర్వాత బౌల్ తీసుకొని మనం ముందుగా ఉడికించుకున్న స్వీట్ కార్న్ అయితే తీసుకోవాలండి. తీసుకొని దాంట్లో ఒక టీ స్పూన్ అయితే కారం వేసుకోండి. మీరు తినేదాన్ని బట్టి వేసుకోండి కారం అయితే. ఒక టీ స్పూన్ అయితే కారం వేసుకోండి. రుచికి సరిపడినంత సాల్ట్ అయితే వేసుకోండి. కొంచెం ధనియా పౌడర్ అయితే వేసుకోండి. ఒక టీ స్పూన్ ధనియా పౌడర్ వేసుకోండి. హాఫ్ టీ స్పూన్ మిరియాల పొడి వేసుకోండి. వన్ టీ స్పూన్ గరం మసాలా వేసుకోండి. అది అది మిస్ అయిందండి. సో కొంచెం కొత్తిమీర వేసుకొని మొత్తం అంతా కూడా మంచిగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకొని ఇలా కోన్ షేప్లో మనమైతే చూడండి, ఈ విధంగా నేను చూపించిన విధంగా కోన్ షేప్లో తీసుకొని దాంట్లో అయితే మనం ఫిల్ చేసుకోవాలి. ఫిల్ చేసుకొని మనం ముందుగా రెడీ చేసుకుంది అయితే ఇట్లా స్టిక్ చేసుకోవాలి. సో సమోసాలు అప్పుడు మనకి ఇట్లా ఊడకుండా ఉంటాయండి. ఈ విధంగా సమోసాలు స్టిక్ చేసుకోవచ్చు. మైదా పిండితో ఇలా స్టిక్ చేసుకుంటే అవి ఎక్కడ కూడా మధ్యలో మనం ఆయిల్లో డీప్ ఫ్రై చేసినప్పుడు ఊడిపోకుండా ఉంటాయి. చూడండి, ఈ విధంగా కోన్ షేప్లో చేసేసుకోవాలి. అన్నీ కూడా చేసేసుకొని ఆయిల్ అయితే హీట్ అయిపోయిందండి. సమోసాలు అన్నీ కూడా అందులో వేసేద్దాము. మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఇవన్నీ కూడా మంచిగా సమోసాలు కాల్చుకోవాలి. చాలా చాలా టేస్టీ అయిన సమోసా అయితే, స్వీట్ కార్న్ సమోసా అయితే రెడీ అయిపోయిందండి. మధ్యలో మంచింగ్ కోసం పచ్చిమిర్చి అయితే అలా వేసుకోండి. కొంచెం కరివేపాకు కూడా వేసుకుంటే ఆయిల్లోనే వేసుకొని ఇలా డీప్ ఫ్రై చేసుకోండి. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంతో రుచికరమైన సమోసాలు అయితే మంచిగా రెడీ అయిపోయాయండి. ఇంకా తినేసేయండి. Bye bye friends, thanks for watching.